ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి పంచాయతీలో జూనియర్ కాలేజీ విద్యార్థులు వారి భవిష్యత్తుకి బాటలు వేసుకోవాలి. పునాది ఎంత బలంగా ఉంటుందో భవిష్యత్తులో కూడా అంత ఉన్నత స్థాయికి చేరుకుంటారని చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ తెలిపారు. మంగళవారం చింతలపూడి జూనియర్ కళాశాలలో విద్యార్థిని విద్యార్థులకి పుస్తకాలు, బ్యాగులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రోషన్ కుమార్ మాట్లాడారు. మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పది కోట్ల రూపాయల నిధులతో విద్యార్థులకి కిట్లు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కిట్లు బడుగు బలహీన వర్గాలకి ఎంతగానో ఉపయోగపడతాయని నారా లోకేష్ ఎడ్యుకేషన్ పై పూర్తి ఫోకస్ పెట్టారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
అందరూ కూడా మరి బ్రైట్ గా ఈ ఫ్యూచర్ ని ఎస్టాబ్లిష్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజున చింతలపూడి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కి నన్ను ఇన్వైట్ చేసిన జూనియర్ కాలేజ్ టీచింగ్ స్టాఫ్ కి, నాన్ టీచింగ్ స్టాఫ్ కి, వేదిక మీద ఉన్న పెద్దలకి, డియర్ స్టూడెంట్స్ కి, అలాగే తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అండ్ మన మీడియా మిత్రులకి అందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనందరం కూడా ఒకటి గుర్తుంచుకోవాలి, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్ చేయింది, మరి కొత్తగా వచ్చిన ఎన్డీఏ గవర్నమెంట్, మరి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన నారా లోకేష్ గారు ఇనిషియేటివ్ తోటి అప్రాక్సిమేట్లీ టెన్ క్రోర్స్ తోటి ఈ యొక్క బుక్స్ కానివ్వండి, కిట్స్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతూ ఉంది. పది కోట్ల రూపాయలు వెచ్చించి మరి మీ యొక్క భవిష్యత్తుకి నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎంత చిత్తశుద్ధితో ప్రోగ్రామ్ చేస్తున్నారో మనందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కాలేజీలో చదివే వాళ్ళు గవర్నమెంట్ సైడ్ తెలిసి బిలో పావర్టీలో ఉంటారు, లేదా మిడిల్ క్లాస్లో ఉంటారు. మరి ప్రైవేట్ స్కూల్స్ కాలేజ్లో ఆ ఫీని వాళ్ళు అంతగా పే చేసుకునే సిచ్యువేషన్లో మరి ప్రైవేట్ కాలేజ్కి తీసుకోకుండా మన నారా లోకేష్ గారు ఇంత అద్భుతమైన ప్రోగ్రామ్ని మరి ఇచ్చినందుకు మనం ముందుగా సార్కి thanks చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాను. సో త్రూ బ్యాక్ టైం అంటే గతంలో ఇందా చెప్పారు, I think five six years back నాకున్న ఎన్జిఓ మిషన్ పేరు మీద మరి ఒక త్రీ డే వాలీబాల్ టోర్నమెంట్ పెట్టాను, నేషనల్ టోర్నమెంట్. లాస్ట్ డే వచ్చేసి I think ఈ క్యాంపస్ లోనే మెగా క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా మేము పెట్టడం జరిగింది. మణిపాల్ హాస్పిటల్ తోటి టైఅప్ అయ్యి వాళ్ళ క్యాన్సర్ బస్ తీసుకొచ్చి క్యాన్సర్ స్క్రీనింగ్ తర్వాత జనరల్ చెకప్స్ కూడా చేయడం జరిగింది. నాకు అది బాగా గుర్తు. ఇందాక అదే మన బ్రదర్ రామకృష్ణ గారు వచ్చి చూపిస్తున్నారు, అప్పుడు ఫోటో చూపిస్తున్నారు. నేను థర్డ్ డే వచ్చిన లాస్ట్ డే యూఎస్ నుంచి నాతో పాటు తెలంగాణ తీసుకుని తీసుకోవడం జరిగింది. చాలా వాళ్ళు అప్రిషియేట్ చేశారు. మరి ఎంతో అద్భుతంగా నేషనల్ లెవెల్ వాలీబాల్ టోర్నమెంట్ జరిగింది. దానికి అప్పుడు ఎంపీ మాగన్ బాబు రావడం.
మానవ సమాజాన్ని మలేరియా మహమ్మారి నుంచి కాపాడిన మహనీయుడు డాక్టర్ సర్ రోనాల్డ్ రోజ్ అని ఏలూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎస్ శర్మిష్ట తెలిపారు. ప్రపంచ దోమల దినోత్సవం సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ కేంద్ర కార్యాలయంలో బ్యానర్ ఆవిష్కరించి రోనాల్డ్ రోజ్ చిత్రపటానికి పూలతో సత్కరించి అనంతరం స్థానిక ఏలూరు కోటదిబ్బ కస్తూర్బా మున్సిపల్ బాలిక ఉన్నత పాఠశాలలో విద్యార్థులకి అవగాహన కల్పిస్తూ కోట్లాది ప్రజల్ని మలేరియా మహమ్మారి నుంచి రక్షించిన మహానుభావుడు డాక్టర్ సర్ రోనాల్డ్ రోజ్ అని పద్దెనిమిది వందల తొంభై ఏడో సంవత్సరం ఆగస్టు ఇరవయో తేదీన ఇన్స్పెక్టెడ్ ఆడ ఎనాఫిలస్ దోమ కుట్టడం వలన దోమ నుంచి మనిషికి మలేరియా సోకుతుందని నిరూపించడం వలన ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవయో తేదీన ప్రపంచ దోమల దినోత్సవంగా జరుపుకుంటున్నట్లు తెలియజేశారు. కార్యక్రమంలో జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి doctor Nageswararao, district surveillance officer doctor Narendra Krishna, doctor Purnachandrarao, school విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
దోమల నిర్మూలన, దోమల నిర్మూలన, దోమల నిర్మూలన, మలేరియా నిర్మూలన, మలేరియా నిర్మూలన. Friday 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 Friday. పరిసరాల పరిశుభ్రత, పరిసరాల
టర్న్ అవ్వండి, టర్న్ అవ్వండి.
పరిసరాల పరిశుభ్రత.
సైకిల్ వచ్చి దోమలో జరుగుతుంది. దాన్ని కనిపెట్టిన మహానుభావుడు సర్ రొనాల్డ్ రాస్. కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు సికింద్రాబాద్లో Ross Institute, because he is a major in the army and he ఒక ఇన్స్టిట్యూట్ మొత్తం సికింద్రాబాద్లో ఈయన పేరుతోటి డెడికేట్ అయ్యి ఇప్పటికీ కూడా అక్కడ ల్యాబ్ టెస్ట్లు అనేవి జరుగుతూనే ఉన్నాయి. అంతటి మహానుభావుడు అనమాట. సర్ ఆర్థర్ కాటన్ ఒక ఆయన అయితే, బ్రెయిలీ ఒక ఆయన అయితే, రొనాల్డ్ రాస్ ఒక ఆయన అయితే, బోర్ట్ అనేది ఇప్పుడు మన ఆరోగ్యంలో ఈ పథకాలు ఉండాలి, ఈ ప్రోగ్రాంలు ఉండాలి, ఇలా మనం చెయ్యాలి అని చెప్పడానికి గైడ్ లైన్స్ ఇచ్చిన ఆయన సర్ జోసెఫ్ బోర్ట్. నలుగురు బ్రిటిషర్స్ అయ్యి ఉండి ఒక చోట కూర్చొని ఉంటే మాట్లాడకుండా ఉండటం కానీ కదలకుండా ఉండటం కానీ అసలు సాధ్యం కాదు. But you are very disciplined children. Maintain this discipline forever in your life.
ఇది చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. మీ టీచర్స్ కూడా చాలా బాగా చెప్తున్నట్టున్నారు. Thank you madam, thank you. ఆ గ్రేట్నెస్ ఆఫ్ the teachers ఈ డిసిప్లిన్ కారణం అయి ఉంటుంది. ఈరోజు World Mosquito Day. World Mosquito Day mosquitoes వల్ల ఏంటంటే నీళ్లు నిల్వ ఉంచడం మూలంగా వచ్చే చోట దోమలు ప్రబలుతాయి. దోమల వల్ల మనకి దోమ జనితమైన వ్యాధులు వస్తాయి. ఏవేంటి? డెంగ్యూ, చికెన్ గున్యా. ఐదు వేలు కాదు, ఇంకా వస్తే రోజుకి చెప్తుంది నేను లెక్క. ఈ తల్లిగారు పెడుతూనే ఉంటారు రోజు గుడ్లు. దోమ సగటు life span, adult life span వచ్చి ఫైవ్ టు ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. ఈ లైఫ్ స్పాన్ లో మనకి పెట్టే గుడ్లు దాదాపుగా వన్ మిలియన్ వరకు ఉంటాయి. ఇవన్నీ అందరికీ ఇబ్బంది కాబట్టి ముందు మనం ఏది చేస్తే దోమలు గుడ్లు పెట్టకుండా ఉంటాయి?
వైరల్ ఫీవర్, మలేరియా, డెంగ్యూ జ్వరాలు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం medical officer Geetha city news channel ద్వారా ప్రజలకి సూచించారు. ఎవరికైనా జ్వరం వచ్చినా వెంటనే పీహెచ్సీకి రావాలని, బయట మందులు వాడటం అంత మంచిది కాదని తెలియజేశారు. కనుక ప్రభుత్వ హాస్పిటల్లో రక్త పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ప్రజలంతా కాచి చల్లార్చిన నీటిని తాగాలని, మన ఇంటి చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవటం వలన సీజనల్ వ్యాధుల బారిన పడకుండా కాపాడుకోవచ్చని డాక్టర్ గీత ప్రజలకి సూచించారు.
నా పేరు గీత, నేను ఎర్రగుంటపల్లి మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు దీనికి ఇవాళ మనం ఈ వీడియో చేయడం కానీ దీని గురించి చెప్పడం ఏంటంటే, వర్షాకాలం వల్ల వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ఏదైతే ఉంటాయో, వైరల్ జ్వరాలు కానీ, మలేరియా జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు, వాటర్ బోర్న్ డిసీజెస్ కానీ, వెక్టార్ బోర్న్ డిసీజెస్ అంటూ ఉంటాం వీటిని. మనం అవి రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. పేషెంట్స్ ఎవరైనా సరే జ్వరం వచ్చిన వెంటనే హాస్పిటల్స్కి రావాలి, అంతేగాని బయట మందులు వాడటం అనేది అంత మంచి పద్ధతి అయినది కాదు. ప్రతి పిహెచ్సిలో కూడా ఇప్పుడు అనేక రకాల టెస్టులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఆ టెస్టులు కూడా చేయించుకోవాలి. బయట టెస్టులు చేయించుకోవడం, ఆ రిపోర్ట్ సరిగ్గా రాకపోవడం అలాంటివి కాకుండా జనాలు జ్వరం వచ్చిన వెంటనే బయట మందులు వాడకుండా పిహెచ్సి లేదా నియర్ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడికి వచ్చి వాళ్ళు అన్ని రక్త పరీక్షలు చేసుకుని మందులు వాడాల్సి ఉంటుందండి. అలాగే ముందు ఈ డెంగ్యూ, మలేరియా జ్వరాలు ఏవైతే రాకుండా దోమలు పెరిగే ఏరియాస్ ఏవైతే ఉంటాయో, నీరు నిల్వ ఉండే ప్రదేశాలు కానీ, దింపుడు గుంతలు కానీ, లేకపోతే ఎక్కువ మట్టి ఇట్లా చెత్త చెత్తగా ఉండే ఏరియాస్ ఏవైతే ఉంటాయో అక్కడ మనం నీట్గా పెట్టుకోవాలి. అలాగే ఆ ఏరియాస్లో నుంచి మనం మలేరియా రాకుండా మా హెల్త్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మేము కూడా యాంటీ లార్వల్ మెషర్స్ అంటామండి. ఫాగింగ్లు కానీ, స్ప్రేయింగ్ కానీ, కేసు ఐడెంటిఫై అయిన వెంటనే అవి మేము చేపిస్తున్నాము. అలాగే శానిటేషన్ కూడా జనాలు అందరూ పాటించాల్సి ఉంటుంది.
అలా చేయడం వల్ల మనకి మా మలే దోమల వల్ల వ్యాప్తి చెందే వ్యాధులు ఏవైతే ఉంటాయో వాటి నుంచి మనం జాగ్రత్తలు తీసుకుంటే మనకి అది తక్కువ తక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే వాటర్ కూడా ఈ వర్షాకాలంలో ఈ డ్రైన్స్ నుంచి కానీ, లేదంటే ఏదైనా తాగే నీరుతో వేరైనా వేరే మురికి నీరు అట్లా యాడ్ అయిన వెంటనే వెంటనే ఆ వాటర్ స్టాప్ చేసి వేరే మంచి పంచాయతీ కానీ మున్సిపల్ వాటర్లో క్లోరినేట్ చేసిన వాటర్ తాగడం, వాటర్ కాచి చల్లార్చి తాగడం వల్ల మనకి వేరే నీటి ద్వారా వ్యాప్తి చెందే వ్యాధులు కూడా తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉంటాయి. దగ్గు, జలుబు, జ్వరం, ఒళ్ళు నొప్పులు కానీ, ఒంటి మీద ఏమైనా ఎర్ర మచ్చలు ఇట్లాంటివి ఏమైనా వచ్చిన వెంటనే హాస్పిటల్లో సంప్రదించాల్సి ఉంటుంది. జనాలందరూ రాకుండా ముందే శానిటేషను, లేదంటే హాట్ వాటర్ తీసుకోవడము, కాచి చల్లార్చి నీళ్ళు ఇట్లాంటివి తాగడం వల్ల మనం అన్ని వ్యాధులను కూడా కొంచెం అరికట్టడానికి అవకాశం.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో బీజేపీ సీనియర్ నాయకులు, మీడియా కన్వీనర్ నర్సే సోమేశ్వర పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా బ్లడ్ గ్రూప్ నిర్ధారణ శిబిరం, ఆటో కార్మికులకి నూతన వస్త్రాలు పంపిణీ, అదేవిధంగా గాయపడిన బాలికకు ఆర్థిక సహాయం, వృద్ధులకి అన్నదానం తదితర సేవా కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. సోమేశ్వరరావు సేవా తత్వాలు ఎదుటి వారికి ఏదో విధంగా సహాయపడాలని మానవత్వం కలిగిన వ్యక్తి అని కొనియాడారు.
వెంకటేశ్వర చేయండి.
ఇలా చూడండి, ఇటు చూడండి అందరూ.
ఓకే,
బాబాయ్ చూడండి, బాబాయ్.
అదిరిందే కొంచెం ప్రేమ పెట్టండి సార్, పెట్టండి.
క్రీమ్ వద్దురా, క్రీమ్ వద్దురా.
కేకు ఎందుకంటే వాళ్ళు చాలా కారణం పిలిస్తే
బాబు కేక్ కేక్ తిన్నా పెట్టినాడు వచ్చింది, అయిపోతే పెట్టినాడు వచ్చింది.
పెట్టు పెట్టు
వచ్చింది.
సంవత్సరం
అరే అరే.
ఏలూరు నగరం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ద్వారకా తిరుమలలో నాయి బ్రాహ్మణులకి కళ్యాణ మండపం నిర్మాణం నిమిత్తం స్థలం కేటాయించామని గతంలోనే ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మరియు గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు ఆదేశించి ఇరవై రోజులైనప్పటికీ ఈ రోజు వరకు స్థలం కేటాయించకపోవడం ద్వారకా తిరుమల ఎంఆర్ఓ సుబ్బారావును ఏలూరులో ఎంపీ స్వగృహంలో పనుల జాప్యంపై కారణాలు అడిగి తెలుసుకున్నారు. స్థలం కేటాయింపునకి ఇంకా ఏవైనా రెవెన్యూ శాఖపరమైన అడ్డంకులు ఉంటే తమ దృష్టికి తీసుకుని వస్తే వచ్చే వారం రోజుల్లో నాయి బ్రాహ్మణులకి కళ్యాణ మండపం నిర్మాణం నిమిత్తం స్థలం కేటాయించాలని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఎంఆర్ఓని ఆదేశించారు. కృష్ణా డెల్టా శివారు ప్రాంత భూములకి సాగునీరు అందక పంట భూములు బీటలు వారుతూ ఉన్నాయంటూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతులు, కౌలు రైతులు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. కృష్ణా డెల్టాకు శివారు ప్రాంతమైన ఏలూరు రూరల్ మండలాల్లోని మాదేపల్లి, లింగారావుగూడెం, కాట్లంపూడి, జాలిపూడి తదితర గ్రామాల్లో వందలాది ఎకరాలకి సాగునీరు అందటం లేదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ సూర్యనారాయణ, ఆకునూరి భిక్షం, మారుమూడి యేసు, తేరా జాన్, కోరపాటి బుల్లబ్బాయి తదితరులు పాల్గొన్నారు.
అందించాలి.
రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు
అందించాలి. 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 మీరు కూడా చెప్పండి.
తీసావా? రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు వెంటనే సాగునీరు మాదేపల్లి లింగారాగూడెంలో రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు రైతులకు సాగునీరు
అందించాలి. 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 అందించాలి.
రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఇవాళ ఏలూరు మండలం మాదేపల్లి, లింగారాగూడెం ఈ గ్రామాల్లో వేసిన నాట్లు వాళ్ళు ఎండిపోతున్న పరిస్థితి కనపడతా ఉంది. చేలన్నీ కూడా బీటలు వారిపోయి రైతులు వేలకు వేల రూపాయలు అప్పులు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టిన పెట్టుబడి ఏమైపోతుందో కూడా అర్థం కాక దిక్కు తోసిన స్థితిలో అల్లాడిపోతా ఉన్నారు. ఇక్కడ ఉన్నదందరూ కూడా కౌలు రైతులు. మరి కౌలు రైతులందరూ కూడా అప్పుల మీద ఆధారపడి వ్యవసాయం చేస్తా ఉన్నారు. మరి పంట రాకపోతే కౌలు రైతులు తీవ్రంగా నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పటికే పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు పెట్టుబడి పెట్టారు. మరి నీళ్లు సక్రమంగా అందించే పరిస్థితి కనబడట్లేదు. ఒకవైపు ఏమో కృష్ణాలో సమృద్ధిగా నీరుంది, గోదావరిలో కూడా సమృద్ధిగా నీరుంది, పంట పొలాల్లో మాత్రం చుక్క నీళ్లు కనబడట్లేదు. ఇది చాలా దారుణం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఒకవైపు ఏమో ప్రతి ఎకరానికి నీళ్లు ఇస్తామని చెప్పేసి అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు గొప్పగా మాటలు చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ ఎకరానికి నీళ్లు అందక పంట ఎండిపోతా ఉంటే ఇరిగేషన్ అధికారులు ఏం చేస్తున్నారో కూడా అర్థం కాక ఇవాళ ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది. ఒక రకంగా చెప్పాలంటే జలవనరుల శాఖ అధికారులు దున్నపోతు మీద వర్షం పడినట్టుగా వ్యవహరిస్తా ఉన్నారు. ఇది చాలా దారుణం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. ఖరీఫ్కే సాగునీరు అందించకపోతే ఇంకా రబీకి నీళ్ళు ఏమందిస్తారని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ మాదేపల్లి, లింగారాగూడెం, జాలిపూడి, కాట్లంపూడి గ్రామాల్లో వందలాది ఎకరాలకి నీళ్లు అందక ఇవాళ నీళ్లు కోసం పొలం గట్ల మీదే ఇవాళ కాపలా కాయాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎక్కడే తిని ఎక్కడే పడుకోవాల్సిన దుస్థితి ఇవాళ రైతులకు ఏర్పడింది. రైతుకి కంటి మీద కునుకు లేదు, ఇవాళ ఇబ్బంది పడతా ఉన్నారు. అన్నదాత కన్నీళ్లతో బాధపడతా ఉన్నారు. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వం, జలవనరుల శాఖ అధికారులు స్పందించి ఇవాళ కృష్ణా డెల్టాకి శివారు ప్రాంతంగా ఉన్న ఈ ఆయకట్టుకి నీళ్లు అందించి పంట పండించే విధంగా, పంట పండే విధంగా ఇవాళ ప్రభుత్వం అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రభుత్వం కనుక స్పందించి నీళ్లు అందించకపోతే రైతులు రోడ్డెక్కి ఆందోళన చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము రైతు సంఘంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఆకు నిర్భిక్షం. ఈ పొలం ఎండిపోయి నానా బాధపడుతున్నాను సార్. చేయకుంటే నిద్ర ఆశ ఇక్కడ తెచ్చుకుని భోజనం ఇక్కడ తిన్నాను సార్. వారం బట్టి నీళ్ళు లేండి సార్, ఎండిపోయినాను సార్. ఏ రకంగా చేసినా మీరు దయచేసి నీళ్ళు వదిలితే అది ఎంతవరకు చేస్తాయి. ఇప్పుడు ఎకరానికి పదిహేను వేల కాడి నుంచి రెండు ఎకరాలకు ముప్పై వేలు దాటిపోయింది సార్. దుక్కుల కాడి నుంచి నాటికి నీళ్ళు లేవు సార్. మీరు ఏం చేయగలుగుతారో నీళ్ళు గది వదిలితే ఇప్పటికైనా పిండిలు వేసుకుని శుభ్రంగా చేయగలుగుతారు సార్. అది దానికి అంత మేము చేసేది ఏం లేదు సార్. మాకు ఏడుపు వస్తుందండి వెళ్ళకపోతుంటే.
నిరుపేదలకి, బడుగు బలహీన వర్గాల విద్యార్థులకి, మహిళలకి సేవ చేయడం అనేది హర్షించదగ్గ విషయమని ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి తెలియజేశారు. రెండు లక్షల పైపడే ధనంతో సైకిళ్లు ఇరవై రెండు మరియు కుట్టు మిషన్లు పదకొండు మహిళలకి చందన విష్ణువర్ధన్ రావు ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్, ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి విద్యార్థులకి, మహిళలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏలూరు నియోజకవర్గం Janasena incharge Reddy Appalanaidu, M R D Balaram hotel అధినేత నారా శేషు, జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ ప్రాజెక్టు డైరెక్టర్ are Vijayaraju, మానవతా స్వచ్ఛంద సంస్థ Nageswararao, Alapati additional S P intelligence Nakka Suryachandrarao తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చేసిన
కొంచెం ముందుకు రా, కొంచెం ముందుకు రా.
కిరణ్ భాయ్.
పీడీ గారు అలా కూర్చుని ఉన్నారు, ఆయనలో ఫీలింగ్స్ కూడా లేవని చెప్పి ఆయన ఈ సేవ చేసి ఆయన ఆత్మ సంతృప్తి పొందడంలో ఉన్న ఆనందం ఇంకెవరిలో కూడా ఉండదు. ఆనందాన్ని ఆయన పొందుతున్నారు. తప్పనిసరిగా సేవ చేసే వాళ్ళకి ఆత్మ సంతృప్తి ఉంటుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా సేవ అనేది ఒక పార్ట్ చేయవలసిన ఆవశ్యకత ఈ రోజుల సమాజంలో అలవర్చుకునే విధానాన్ని మనం నేర్పాలి. అందుకనే దాన్ని మీడియా ద్వారా వెళ్ళాలి. ఈ రోజున పది మందికి మంచి నీళ్ళు ఇస్తే మీడియా ద్వారా సాయం చేసామని కాదు, అదే చేస్తే పదివేల మంది చూసే పరిస్థితి ఉంది. దాన్ని మార్చి సమాజ మార్పు కోసం సేవా గుణాన్ని అలవాటు చేయాలి అంటే ప్రతి ఒక్కరికి తెలియవలసిన బాధ్యత మనం అందరం కూడా తీసుకోవాలి. ఈ రోజున మంట్ల వెంకటకృష్ణారావు ఆయన గురించి మనం చెప్పుకుంటున్నాం, ఆయన ఈ రోజు స్మరించుకుంటున్నాం. ఆ రోజున ఏదైతే దివిసీమ మరి ఉప్పు వచ్చినప్పుడు ఆయన చేసినది వాటికి కూడా అందరూ గుర్తింపు వేదికగా చేసుకుంటారు. అలాగే మా నాన్నగారి గురించి కానీ మా తాతగారి గురించి కానీ వాళ్ళు చెప్తున్నారు అంటే అది ఒక చరిత్ర. స్మరించుకోవడం ఏదైతే కార్యక్రమాలు సేవ అనేది అనేక విధాలుగా చేస్తారు, అది మనసులో చిరస్థాయిగా మిగిలిపోయినప్పుడు ఆ ఆత్మ సంతృప్తి చెందాల్సిన జీవితం కూడా ఉండదు. తప్పనిసరిగా మా తాతయ్య గారు ఏదైతే నేను జీవిత చరిత్ర చదువు చదువుకుంటానో ఒక్కోసారి నా ఊళ్ళో పలకరిస్తుంటది.
అట్లాగే మా మామయ్య గారి చివరిలో ఏలూరులో పనిచేసి ఇక్కడ చేసినప్పుడు ఉన్న పరిస్థితి. కానీ ఇక్కడ ఆయనలో గొప్పతనం ఏంటంటే ఏలూరులో ఉన్న సేవా సంస్థలు ఏ ఉన్నాయో అన్ని సంస్థలతో కూడా ఆయన అనుబంధం పెట్టుకున్నారు. వాళ్ళందరికీ కూడా ఆస్తులు అవడమే కాకుండా ఎవరైతే ఆర్తజనులు ఉన్నారో వారికి ఏదో ఒకటి సహాయం చేయాలని చెప్పిన ఒక తపనతో తన జీవితాన్ని సార్థకం చేసుకున్న వ్యక్తి మా మామయ్య మా నాన్నగారు మండల కృష్ణారావు గారి పెద్ద చెల్లెలు రంగ బంగారం గారు. వారిని చిన్న విష్ణు అని ఇవ్వడం జరిగింది. వాళ్ళ మా కుటుంబంలో మా ప్రత్యేక అంటే విష్ణు గారు బంగారం గారు చేస్తారు. అది మా బాబాయ్ లేరు, వాళ్ళు ఎవరు లేరు. మా కుటుంబంలో ప్రత్యేకంగా ఉన్నవారు వారు. అయితే ఆయన సామాన్య కుటుంబం నుంచి ఎస్సీ చదువుకుని ఇరిగేషన్ శాఖలో ఉద్యోగం నిర్వహిస్తూ అంచెలంచెలుగా ఎదిగి ఆయన ఇక్కడ విశ్రాంతి జీవితానికి ఏలూరుని ఎంపిక చేసుకోవడం జరిగింది.
విశ్వభారతి నవోదయ మరియు సైనిక స్కూల్ కోచింగ్ సెంటర్ గన్నవరం రాఖీ పౌర్ణమి ఘనంగా నిర్వహించారు. అక్క చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్లు ఒకరిపై ఒకరు గల వారి ఆప్యాయతను, ప్రేమను పంచుకునే రోజు. అక్క చెల్లెళ్ళు తమ అన్న తమ్ముళ్లని అన్ని వేళలా తమ కండగా ఉండాలని కోరుతూ రక్షాబంధన్ కట్టే రోజు ఇది. అయితే ఈ రాఖీ పౌర్ణమికి మీ మీ అన్న తమ్ముళ్ళకి రాఖీ కట్టి ప్రియమైన మీ అన్న తమ్ముళ్ల నుంచి మీలాగే మిగిలిన అమ్మాయిలను కూడా ఆదరిస్తాను, ఏ అమ్మాయిని బాధ పెట్టను, ఏ అమ్మాయికి హాని తలపెట్టను అని ప్రమాణాన్ని బహుమతిగా ఇచ్చారు. ఖచ్చితంగా మీరు బహుమతిగా తీసుకునే ఈ ప్రమాణం మిగిలిన అమ్మాయిలను హింస, వేధింపుల నుంచి కాపాడి మహిళలకి భద్రత కల్పించాలనే సంకల్పంతో ఈ ప్రమాణం చేయించారు.
మీ మీలాగానే మిగిలిన అమ్మాయిలను కూడా ఆదరిస్తాను. ఏ అమ్మాయిని బాధ పెట్టను. ఏ అమ్మాయికి హాని తలపెట్టను అని ప్రమాణం చేస్తున్నాను.
పెడన మున్సిపల్ పరిధిలోని చేపల మార్కెట్ వద్ద పారిశుద్ధ్యం అధ్వానంగా ఉండటంతో డెంగీ, డయేరియా వ్యాధులు వ్యాపించే అవకాశాలున్నాయని స్థానికంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చేపల మార్కెట్ వద్ద ప్రతిరోజు పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడమే కాకుండా మురుగునీటి కాలువల వద్ద బ్లీచింగ్ చల్లటం, దోమల నివారణ కోసం చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. ఇప్పటికే నగరపాలక సంస్థలు అనేక మురికివాడలు అతిసార, డెంగీతో ఆసుపత్రుల్లో పాలవుతున్న విషయం తెలిసిందే. ఈ చేపల మార్కెట్ వ్యర్థాల వలన చిన్నపాటి వర్షం పడినా విపరీతమైన వాసనతో పాటు దోమలతో నగరవాసులు అవస్థలు పడుతూ ఉన్నారు అంటూ కొనుగోలుదారులు వాపోతూ ఉన్నారు. ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ ఈ చేపల మార్కెట్లోని పారిశుద్ధ్య సమస్యల్ని పరిష్కరించాలని కోరుతున్నారు. వినుకొండ పట్టణంలోని శ్రీనివాస్ నగర్ లో వేంచేసి ఉన్న శ్రీ అలివేలు మంగ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ముప్పై ఎనిమిదవ వార్షిక బ్రహ్మోత్సవాలలో పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఏడాది సకాలంలో వర్షాలు పడి శ్రీశైలం మరియు నాగార్జున సాగర్ డ్యాములు నిండుకుండను తలపిస్తున్నాయి. రాష్ట్రంలోని రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారని తెలిపారు. ఆ దేవదేవుని కరుణ కటాక్షాలతో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెనువెంటనే వర్షాలు పడడం శుభసూచకమని తెలియజేశారు. కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, జనసేన పార్టీ సమన్వయకర్త నాగ శ్రీను రాయలు మరియు తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
యద్భూతం యజ్జభవ్యం ఉదామృతత్వస్యేషానః.
ఓం కృష్ణవే.
శ్రీనివాసాయ మంగళం మంగళం కౌసలేంద్రాయ మహా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.